ప్రతి మనిషి కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకోవడానికి అర్హత కలిగిన వ్యక్తిగా ఉండాలి, అర్హత ఉండాలి. ఆ యొక్క అర్హత ఏంటంటే దీనత్వము, దీన మనస్సు. దీన మనస్సు కలిగిన వారిని తగిన సమయమున దేవుడు హెచ్చించును అన్నట్లుగా లేఖనాల్లో రాయబడతారు. కనుక నా ప్రియమైన సహోదరులారా, నీకు భూమిని దిగంతములకు సొత్తుగా ఇస్తానంటున్నాడు. దిగంతముల వరకు ఒక చోట ఇంత ఇంత స్థలం నీకు ఇస్తానని చెప్పలేదు దేవుడు. దేవుడు దిగంతముల వరకు నీకు స్థలాన్ని, భూమిని ఇస్తా అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటను గమనించి దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క మాటలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తే ఆయన మన పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. ఆ ప్రేమను బట్టి దేవుడు మనకు సహాయం చేయటానికి, ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మనం అడిగినప్పుడు దేవుణ్ణి ఏ ఉద్దేశంతో అడుగుతున్నాం? యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వాక్యం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకు ఏమీ దొరకటం లేదు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వాక్యం నుంచి ఎనిమిదో వాక్యం వరకు చూసినట్లయితే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచరాదు. మనం చాలాసార్లు దేవుణ్ణి అడుగుతున్నాము, అయితే ఏ మార్గమందు ఉన్నాం? అస్థిరమైన మార్గములో ఒక మనిషి ఉంటే గనక తనకేమైనా దొరుకుతుందని అనుకోవటానికి వీలు లేదు. ఇతను అస్థిరుడు, స్థిరమైన వ్యక్తి కాదు. విశ్వాసములో, ప్రార్థనలో ఒక స్థిరత్వం అనేది లేదు. కొన్ని పిల్లులు గోడ మీద ఉండి ఎటు అవకాశం ఉంటే అక్కడ దూకుతాయి. ఈ విధంగా మనుషులు ఉండకూడదు. స్థిరత్వం కలిగి ఉంటే దేవుని యొక్క దీవెన పొందుకోవటానికి అవకాశం దొరుకుతుంది. స్థిరత్వం లేకుండా అస్థిరుడై ఉంటే గనక ఆ వ్యక్తి జీవితంలో గొప్ప కార్యాలు పొందుకోలేరు. ఒకరోజు ఒకలాగా, ఇంకో రోజు ఇంకోలాగా పరిస్థితులు మారుతూ ఉంటే ఆ మనిషి కూడా మారుతూ ఉంటాడు. పరిస్థితుల్ని బట్టి మారే మనిషి ఎప్పటికీ స్థిరత్వం కలిగిన వ్యక్తి కాదు. ఒక మనిషి స్థిరత్వం కలిగి ఉన్నాడంటే అప్పుడు అతని జీవితంలో గొప్ప కార్యాలు చూడగలుగుతాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు అలాంటి వ్యక్తి దగ్గరనే ఉంటాయి.